హాయ్ అండి, నమస్తే. టేస్టీ టేస్టీగా atukula pulihora చిటికలో తయారు చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం రండి. ఈ పులిహోర అయితే మనం ప్రసాదంగా నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు దేవుడికి. ఈజీగా చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. రైస్ అయితే ఉడికించి అవి అన్నీ చేయాలి. ఇదైతే అప్పటికప్పుడు మనం అటుకులు రెడీగా ఉంటే చాలు, atukula pulihora అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి బ్రేక్ఫాస్ట్గా బాగుంటుంది, లేదంటే సాయంత్రం స్నాక్స్ టైంలో కూడా చేసుకోవచ్చు అనమాట. ముందుగా అటుకులను ఒక రెండు కప్పులు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేయాలన్నమాట. ఒకసారి అంతా ఇలా కడిగేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. నీరు అనేది లేకుండా తీసేయాలన్నమాట. ఇది పక్కన పెట్టుకున్నాక ఇందులోకి మనకు కావాల్సినన్ని పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కావాలంటే మీరు పొడవుగా కూడా చేసుకోవచ్చు. ఒక ఆరేడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒకటిన్నర స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా పెద్ద ఎక్కువ ఏం పట్టదండి, మామూలు పులిహోరలో ఎక్కువ ఏం వేయక్కర్లేదు. ఇందులోకి కావలసినన్ని పోపులన్నీ వేసుకోవాలన్నమాట. పప్పులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. నేనైతే శనగపప్పు వేయలేదు, మీరు శనగపప్పు కూడా వేసుకోండి, ఇష్టమైతే బాగుంటుంది. ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే ఎండుమిర్చి తినేటప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ వేగేటప్పుడే ఇందులోకి జీడిపప్పు అలాగే కొంచెం పల్లీలు కూడా వేసేసాను. చాలా ఈజీగా అయిపోతుందండి ఇది తొందరగాను. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుని ఇవి కూడా కొద్దిసేపు అలా వేయించేసుకోవాలి. పైన కొంచెం ఇంగు కూడా వేసుకున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇలాంటి వాటిల్లో ఇంగువ కంపల్సరీ వేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత కొంచెం అల్లం కూడా తురిమేసి వేసేసాను. ముక్కలు అయితే మళ్ళీ పంటి కింద పడి తినడానికి ఇష్టపడరు పిల్లలు లాంటి వాళ్ళు, అందుకని ఇలా తురిమేసి వేసేసుకుంటే వేగిపోతుంది అనమాట. ఫ్లేవర్ అనేది బాగా వస్తుందన్నమాట, పైకి అయితే కనపడదు. ఇవన్నీ కూడా ఇలా వేగిపోయిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కొంచెం నానబెట్టుకోవాలి. ఇలాగా పులుసు తీసుకుని వేసుకోవాలన్నమాట. గుజ్జంతా పిప్ప అనేది తీసేసి చింతపండు నీళ్ళు వేసుకోవాలి, కొంచెం చిక్కగా వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం వేసుకున్నాక కొంచెం చిక్కబడే వరకు ఉడికించుకోవాలి దీన్ని, కొంచెం దగ్గర పడాలన్నమాట. ఇలా ఒకసారి అంతా కలిపేసి కొంచెం ఉడికించుకోవాలి దాన్ని. ఇప్పుడు ఇందులోకి ఇంకా మంచి టేస్ట్ రావడం కోసం కొద్దిగా బెల్లం ముక్క వేసుకోవాలి. చాలా తక్కువ అనమాట బెల్లం అనేది, మరి ఎక్కువ వేయకూడదు. అలాగే సరిపడినంత సాల్టు, కొంచెం పసుపు కూడా వేసేసి కొంచెం దగ్గర పడే వరకు ఉడికించేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుంటే ఇందులోకి మనం అన్నం రెడీగా ఉంటే అన్నం కలిపేసుకోవచ్చు, లేదంటే అటుకులైతే ఇలా కడిగేసి వేసుకోవాలన్నమాట. atukula pulihora చాలా బాగుంటుందండి. గుళ్ళో ప్రసాదంగా కూడా మనం పెడుతూ ఉంటారు చాలా చాలా చోట్ల, మీరు చూసే ఉంటారు. ఇంట్లో కూడా మనం నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసి కడిగిన అటుకులు ఉన్నాయి కదా, ఇవన్నీ వేసేసి మొత్తం ఇందులోకి బాగా కలిపేస్తున్నాను. చాలా సింపుల్ అండి, ఈజీగా ఉంటుంది చేయడానికి. పిల్లలు లాంటి వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు ఇదైతే atukula pulihora.
అటుకులు చూడడానికి ముద్దలా ఉన్నాయి కానీ మొత్తం అంతా కలిపేసిన తర్వాత పొడి పొడి ఆడిపోతుందండి. చాలా బాగుంటుంది రుచి అనేది. మన ఛానల్లో అటుకులతో చేసిన ఉప్మా కూడా ఉంటుందండి, poha అంటారు. రెండు మూడు సార్లు అయితే వెరైటీలుగా చేశాను నేను. ఒకసారి మీరు అది లింక్ అయితే ఇందులో ఇస్తాను చూడండి, చాలా బాగుంటుంది. అది కూడా ట్రై చేసుకోండి. ఈజీగా ఉంటుంది చేయడానికి, మంచి టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మంచి రుచిగా అటుకుల పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇది మనం ఈవినింగ్ స్నాక్స్గా తినచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ చేస్తే సాయంత్రం వరకు కూడా పాడవదు అనమాట అండి, చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్టీ టేస్టీగా అయితే అటుకుల పులిహోర మీరు కూడా రెడీ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాము. అంతవరకు bye bye. Thank you for watching.